ఆది పురుషుడు సృష్టికి ముందున్న శాశ్వత మూలం. నారాయణుడు దివ్యక్రమంతో విశ్వాన్ని నిలుపుటకు, హరి ఆత్మల నుండి దుఃఖం, మోహాన్ని తొలగించుటకు, పద్మనాభుడు ఆయన నుండే సృష్టి జన్మించింది. అనంతుడు అనంతానికి అంతం లేదని తెలియజేయుటకు, వాసుదేవుడు మానవాళికి దివ్య జ్ఞానం ప్రసాదించుటకు, సనత్కుమారుడు శాశ్వత జ్ఞానాన్ని బోధించుటకు, వరాహుడు భూమిని వినాశనం నుండి రక్షించుటకు, నారదుడు లోకాలన్నింటిలో భక్తిని జాగృతం చేయుటకు, నరుడు క్రమశిక్షణతో కూడిన ఆధ్యాత్మిక బలాన్ని చూపుటకు, నారాయణ ఋషి తపస్సు సమతుల్యత స్థాపించుటకు, కపిలుడు మోక్షతత్వాన్ని వెల్లడించుటకు, దత్తాత్రేయుడు ద్వైతానికి అతీతమైన ఏకత్వాన్ని బోధించుటకు, యునుడు పవిత్ర యజ్ఞ క్రమాన్ని రక్షించుటకు, ఋషభుడు విరక్తి సత్యాన్ని ప్రతిబింబించుటకు, పృథూ భూమికి సంపదను పునరుద్ధరించుటకు, మత్స్యుడు ప్రళయంలో క్యారాన్ని రక్షించుటకు, కూర్ముడు సృష్టి మథనానికి ఆధారమవుటకు, ధన్వంతరి ఆరోగ్యం అమృతాన్ని ప్రసాదించుటకు, మోహిని కృపతో ధర్మాన్ని కాపాడుటకు, నరసింహుడు నిజమైన భక్తిని రక్షించుటకు, వామనుడు అహంకారాన్ని వినయపరచి ధర్మాన్ని పునఃస్థాపించుటకు, పరశురాముడు భ్రష్టమైన అధికారాన్ని సరిదిద్దుటకు, వ్యాసుడు యుగాల పాటు వేద జ్ఞానాన్ని సంరక్షించుటకు, రాముడు పరిపూర్ణ ధర్మాన్ని అవతరింపజేయుటకు, కృష్ణుడు ప్రేమ జ్ఞానంతో మానవాళిని మార్గదర్శించుటకు, బలరాముడు వినయంతో కూడిన బలాన్ని సూచించుటకు, బుద్ధుడు కరుణ వైపు మనస్సులను మళ్లించుటకు, కల్కి అంధకారాన్ని అంతమొందించి సత్యాన్ని పునరుద్ధరించుటకు, హయగ్రీవుడు అపహరించబడిన వేద జ్ఞానాన్ని తిరిగి పొందుటకు, హంసుడు సత్యం మాయ మధ్య భేదాన్ని బోధించుటకు, శుక్లుడు పవిత్రతను పునఃస్థాపించుటకు, సత్యసేనుడు కఠిన కాలంలో సత్యాన్ని నిలుపుటకు,
వైకుంఠుడు శాశ్వత ఆశ్రయాన్ని హామీ ఇవ్వుటకు,
సార్వభౌముడు దివ్య న్యాయంతో పాలించుటకు, విశ్వక్సేనుడు విశ్వక్రమాన్ని కాపాడుటకు, అజితుడు అపరాజితుడిగా నిలుచుటకు, హరిహరుడు దివ్య శక్తుల ఐక్యతను చూపుటకు, ఉపేంద్రుడు దేవలోక సమతుల్యతకు తోడ్పడుటకు, రఘునాథుడు రాజధర్మాన్ని నిలుపుటకు, ధర్మసేతువు మానవాళిని ధర్మంతో అనుసంధానించుటకు,
సుధన్వుడు పవిత్ర సంప్రదాయాలను పునరుద్ధరించుటకు,
యోగేశ్వరుడు అంతఃచేతనపై ఆధిపత్యం పొందుటకు, బృహద్భానుడు దివ్య తేజస్సును ప్రసరింపజేయుటకు, సహస్రజితుడు అశాంతిని జయించుటకు,
ధనుర్వేదుడు పవిత్ర యుద్ధ విద్యను బోధించుటకు,
గజేంద్రుడు వరదుడు శరణు కోరిన వారిని రక్షించుటకు, రాఘవుడు భక్తులను సంరక్షించుటకు,
కేశవుడు దుష్ట శక్తులను నాశనం చేయుటకు,
మాధవుడు సమరసతను నిలుపుటకు, గోవిందుడు సర్వజీవులను పోషించుటకు, విష్ణువు సృష్టిని పరిరక్షించుటకు, మధుసూదనుడు భక్తరి ప్రత కురుకుడోలను సంహరించుటకు, త్రివిక్రమును విశ్వాన్ని పినికి అధికారం చేయుటకు, శ్రీధరుంటివు ఐశ్వర్యాన్ని హరించుటకు, ఋషికేశున ఇంద్రియాలను నియంత్రించుటకు, దామోదరుడు లేమను కూడా బంధించగల శక్తిని చూపుటకు,
పురుషోత్తముడు అన్ని రూపాలకు అనేకునని తెలియజేయుటకు,
తక్షకుడు ఎంతటి మారమికత్వాన్ని సూచించుటకు, సనాతనుడు ఆత్మలను మోక్షదాయకంగా.